విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, అందరికీ నచ్చేలా అద్భుతంగా వంట చేయడంతో పాటు స్త్రీలు మరో రకం వంటల్ని కూడా అంతే అద్భుతంగా చేయగలరండి. ఏంటంటే జబ్బు పడిన వారి కోసం ప్రత్యేకంగా పథ్యం పెట్టడం, గర్భిణులకు బాలింతలకు బలాన్నిచ్చే శరీరానికి సరిపడే ఆహారాన్ని వండటంలో స్త్రీలు చూపే శ్రద్ధ అంతా ఇంతా కాదండి. ఇక బలహీనంగా ఉన్న పిల్లలకు, చంటి పిల్లలకు సరిపడే ఆహారాన్ని తయారు చేయటంలో కూడా వాళ్ళకి నైపుణ్యం ఉంది. అంతేకాదండోయ్, వేసవిలో చల్లదనాన్ని, శీతాకాలంలో శరీరంలో వేడి పుట్టించే పదార్థాల తయారీలోనూ స్త్రీలు ముందుంటారు. సరే, ముందైతే కార్యక్రమం చూసేద్దాం, ఆ తర్వాత మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం.
హాయ్, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మరి ఈ రోజు ఒక సరికొత్త వంటకంతో మన ముందుకు వస్తున్నారు ఎక్స్పర్ట్ అమీమా జరీన్ గారు. మరి వారు తయారు చేసే వంటకం గురించి వారిని అడిగి తెలుసుకుందామా? హలో అమీమా జరీన్ గారు, ఈ రోజు మీరు తయారు చేసే వంటకం పేరు చెప్తారా?
Chicken bullets.
Okay, chicken bullets. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తారా?
చెప్తాను.
ఓకే
చికెన్ బుల్లెట్స్కి కావాల్సిన పదార్థాలు: బోన్లెస్ చికెన్, కార్న్ఫ్లెక్స్, ఉల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లెక్స్ పొడి, ధనియా పౌడర్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టొమాటో, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్.
ఓకే, సో కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ముందు మిక్సీలో వేసుకుందామండి.
ఓకే
ఫస్ట్ ఆనియన్ కొద్దిగా పడుతుంది, ఎక్కువ పట్టదు దీనికి.
ఓకే,
స్పైసీగా అంత ఉండదు, చిన్నపిల్లల కోసమే ముఖ్యంగా ఇది. కొద్దిగా కొద్దిగా కారం, పసుపు, కొద్దిగా ఉప్పు, గరం మసాలా పౌడర్,
తయారు చేస్తున్నారు. ఓకే, ఒక అర స్పూన్,
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్,
అది కూడా ఒక అర స్పూన్.
అవును,
ఓకే
ధనియా పౌడర్, ఒక టమాటాలు కూడా 2 పీసెస్ అంతే చాలా, ఎక్కువ అవసరం ఉండదు దీనికి. పచ్చిమిర్చి ఒక 2. మన కారం వేసాము, ఇది ఒక ఫ్లేవర్ కోసం పచ్చిమిర్చి, కొత్తిమీర.
ఓకే,
ఒకసారి మిక్సీలో వేసుకుంటాం
అలాగే అండి. జస్ట్ మరీ స్మూత్గా అవ్వాల్సిన పని లేదు.
కొంచెం కాకుండా. అవును, అంత మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసేస్తాం.
బౌల్ ఇవ్వచ్చా?
బౌల్ ఇవ్వండి.
ఓకే,
ఇలాగా కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటాం.
అలాగేనండి.
మొత్తం వేసేయండి డీప్ ఫ్రైకి సరిపడా. ఇలాగ
సో అది నూనె వేడయ్యే వరకు
నూనె వేడయ్యే లోపల మనం బుల్లెట్స్ రెడీ చేసుకుంటాం. ఫస్ట్ మసాలా వేయకపోతే అది సరిగ్గా కలవదు అనమాట.
ఓకే, బాగా కలుపుకోవాలి కదా.
ఇది కలిపేసుకుంటుంది మిక్సీలో. ఈ కార్న్ఫ్లెక్స్ ఉంటుంది కదా, కార్న్ఫ్లెక్స్ని మనము పౌడర్ చేసుకోవాలి.
ఓ ఓకే,
ప్లస్ ఈ కార్న్ పౌడర్ ఉంది కదా, ఇది స్టార్చ్ చేసుకోవాలి.
కార్న్ఫ్లోర్.
కొంచెం వాటర్ వేసి ఇందులో డిప్ చేసి దానిలో చేసి ఫ్రై చేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే, అట్లంటారా. సో ఇప్పుడు మీరు ఆ కార్న్ఫ్లెక్స్ ఏదైతే ఉందో దాన్ని మిక్సీ రెడీగా పెట్టుకున్నట్లున్నారు కదా, అది ఇచ్చేసేనా?
అవునండి.
I think it is here.
అది దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుంటాం మనం.
ప్లేట్లో వేసుకుంటారు.
ఇది పౌడరు
ఓకే, అది అంటుకోకుండా ఈ పౌడర్లో అటు ఇటు అదే కలిపేసి ఉంచితే బాగుంటుంది.
చేసుకోవటం చేయించాలి. అవునండి,
సో అవన్నీ రెడీ చేసి పెట్టారు కదా.
రెడీ చేసాము. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ ఇంకా కొన్ని ఉన్నాయి కదా, వీటిని చేత్తో ఇలా మ్యాష్ చేస్తే కొంచెం కొంచెం పెద్దగా వస్తాయి.
ఓకే, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కూడా మీకు కావాలి.
కొంచెం పెద్దగా కూడా ఉండాలి కావాలి. ఇప్పుడు ఇందులో కార్న్ఫ్లోర్ ఉంది కదా, మనం దీన్ని స్టార్చ్ చేసుకుందాం.
ఓకే ఓకేనండి, వాటర్ ఇవ్వను.
స్పూన్ ఇవ్వండి వాటర్.
కార్న్ఫ్లోర్ పౌడర్ని 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటారు.
అవునండి, కొంచెం వాటర్ వేయండి
ఓకే, వాటర్ అయినా.
చాలు
సో కార్న్ఫ్లోర్ అనేది పలుచన అట్లా ఉండాలి, కొంచెం థిక్గా ఉండకూడదు.
ఉండాలి. అవును, వీటిని ఇలా డిప్ చేసి ఈ కార్న్ఫ్లోర్లో ఇలా డిప్ చేసేసుకోవాలి.
ఓకే ఓకే అమ్మమ్మ గారు, ఇప్పుడు కొన్ని రెడీ అయిపోయినాయి కాబట్టి మనం ఫ్రై చేద్దామా?
రెడీ అయిపోయింది. ఫ్రై సిమ్లో ఉండాలండి.
సిమ్లో ఉండాలన్నారు కదా. ఓకే, ఎందుకంటే మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చిగా ఉంది, Plus main chicken.
పచ్చివన్నమాట. Chicken, ఆ చికెన్ కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి సిమ్లో అయితే బాగా కుక్ అవుతుంది.
సో అమ్మమ్మ గారు, ఇవి ఎంతవరకు వేయగాలంటారు? కలర్ ఎలా ఉండాలి?
గోల్డెన్ బ్రౌన్ చాలు, బ్రౌన్ వచ్చేసి సరిపోతుంది.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఓకే, సో లోపల ఉడికింది ఎలా తెలుస్తుందండి?
మనకు ఆ సౌండ్ చూడండి, చిటపట్లు ఉన్నాయి కదా, అదే మీకు తేలిపోయి పైకి వచ్చేస్తుంది అనమాట. లేకుంటే బరువుగా లోపలే ఉంటాయి.
ఓకే, మరి అది ఒక ప్లేట్లోకి తీసేసేయాలా?
తీసేసేయండి. ఆ పేపర్ ప్లేట్లో తీసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ వచ్చేస్తుంది.
జనరల్గా ఇది ఈవినింగ్ స్నాక్ గానో లేకపోతే రసము సాంబార్లో కొంచెం నంచుకోవటానికి వెరైటీగా.
స్టార్టర్స్ రసం సాంబార్లే బాగుంటుంది, బాగుంటుంది బాగుంటుంది.
Okay, so
bullets ready అయ్యి దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం.
okay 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 so already garnish చేసి రెడీగా ఉంచినట్లున్నారు
గార్నిష్ చేశాను. అవునండి, అందంగా కూడా కనిపించాలి కదా తినడానికి.
కదండి. మనం ఆ డిష్ తయారు చేయటం ఒక ఎత్తు అయితే దాని రుచి ప్రజెంటేషన్ వల్ల ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
వేడి వేడి చికెన్ బుల్లెట్స్ రెడీ అయింది. టేస్ట్ చూసి చెప్పండి.
ఓకే, తప్పకుండా. మరి ఇది టేస్ట్ చేసే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి తెలుసుకుందాం. చికెన్ బుల్లెట్ కావాల్సిన పదార్థాలు: బోన్లెస్ చికెన్, కొత్తిమీర, సాల్ట్, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, పసుపు, కారం, టమాటోస్, పచ్చిమిర్చి, కార్న్ఫ్లోర్. చికెన్ బుల్లెట్ తయారు చేసుకునే విధానం: ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలో ఉల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఒకసారి మిక్సీ చేసుకొని దానిలో బోన్లెస్ చికెన్ వేసి మిక్సీ చేయాలి. తరువాత దానిని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావాల్సిన నూనె వేయాలి. ఒక బౌల్లో కార్న్ఫ్లోర్ పౌడర్ని తీసుకొని దానిలో వాటర్ పోసి ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ బుల్లెట్స్ని డిప్ చేసి తర్వాత దానిని కార్న్ఫ్లెక్స్ పౌడర్లో మళ్ళీ డిప్ చేసి దాన్ని నూనెలో వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించాలి. తరువాత ఒక ప్లేట్ తీసుకుని వేయించిన చికెన్ బుల్లెట్స్ని గార్నిష్ చేసుకుని తయారుగా ఉంచుకుంటే చికెన్ బుల్లెట్స్ రెడీ. ఓకేనండి, మరి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని తెలుసుకున్నాం కదా. మరి ఇది టేస్ట్ చేసి దీని రుచి కూడా మనం తెలుసుకోవాలి. సో అమీమా గారు, రియల్లీ ఎంత టేస్టీగా ఉందంటే చాలా మంచి ఐటమ్ని మన సఖులకు అందించినందుకు thank you very much అండి. చూసారు కదండి మరి చికెన్ బుల్లెట్స్ ఎంత కమ్మగా ఉన్నాయో. మరి వెంటనే మీరు తయారు చేసుకుని ఎంజాయ్ చేస్తారు కదా. రేపటి వంటల సందడిలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.